రాష్ట్ర వైద్య, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నర్సింహా, సంగారెడ్డిలోని ఆదివారం తన నివాసంలో అందోల్ నియోజకవర్గంలోని అన్ని మండలాలలో పంచాయత్ రాజ్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టుతున్న నూతన రోడ్ల నిర్మాణం, మరమ్మత్తులు, ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న రోడ్ల మరమ్మత్తులు, పునర్నిర్మాణ పనులపై పంచాయతీ రాజ్ శాఖ జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో అందోల్ నియోజకవర్గంలో పంచాయత్ రాజ్ శాఖ ఆధ్వర్యంలో సుమారు 44 కోట్ల రూపాయలతో చేపట్టుతున్న రోడ్ల అభివృద్ధి పనులు, నూతన రోడ్ల నిర్మాణం, మరమ్మత్తులు, సిసి రోడ్ల నిర్మాణం, హెల్త్ సబ్ సెంటర్ల నిర్మాణ పనులు, గ్రామపంచాయితీ భవనాల నిర్మాణం, అంగన్వాడీ భవనాల నిర్మాణం, మరమ్మత్తులు, గ్రామీణ ఉపాధి పథకంలో చేపట్టుతున్న పనులు, ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న రోడ్ల మరమ్మత్తులు, పునర్నిర్మాణ పనులను యుద్ధ ప్రతిపాదికపై పూర్తి చేయాలని మంత్రి దామోదర్ రాజనర్సింహా పంచాయతీ రాజ్ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ సమీక్షలో పంచాయతీ రాజ్ శాఖ సే జగదీశ్వర్, ఏఏ అంజయ్య, డిఈఏలు, ఏఈఏలు పాల్గొన్నారు.